రేపు జరగబోయే బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీకి సంబంధించి వరంగల్ పశ్చిమ నుంచి ఇక్కడైతే వీళ్ళు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ప్రస్తుతం మనతో వరంగల్ జిల్లా పార్టీ అధ్యక్షులు వినయ్ భాస్కర్ గారు ఉన్నారు. అన్న నమస్తే. ఏందన్న ఒక పండగ వాతావరణంలో ఆటోలు అందరూ కూడా ఒక బండి వెనక బండి అన్నట్టు ఒక సాంగ్ ఉండేది వెనకటికి, అట్లా ఆటోలు అన్ని కూడా వెళ్తున్నాయి. అలానే సకల జన సమ్మెలో ఇలానే అందరూ పార్టిసిపేట్ చేశారు.
ఇప్పుడు అందరూ
ఈ రోజు అది గుర్తు చేసుకోవచ్చా?
అంటే జాతరకు ఏ తిరిగైతే స్వచ్ఛందంగా సంతోషంగా పోతారో మీ అందరికీ మన అందరు కూడా తెలుసు, సమ్మక్క జాతర మన వరంగల్ జిల్లాలో జరుగుతుంది. ఆ తీరుగా జాతరకు ఎవరు రమ్మని చెప్పరు, ఎవరు పిలువరు, ఎవరు దోచిన వాహనాలలో వాళ్ళు వస్తారు. 4 రోజుల క్రితం అట సూర్యాపేట నుంచి బండి వెనక బండి కట్టాని 16 బండ్లు కట్టాని సినిమా పాట కూడా ఉంది. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఆ 16 బండ్లు ఎడ్ల బండ్లు వెళ్ళంగానే మా వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు 16 బండ్లు వెళ్ళినప్పుడు మేము 116 ఆటోలు వెళ్తామని చెప్పి 116 ఆటోలతోని త్రిచక్ర ఆటో సంఘం వాళ్ళు మరి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి ఈ తీరుగా నిన్న మొన్న చూసినట్టయితే మా మైనార్టీ సోదరులు ఖలీల్ గారు, రామ్కోటి వీళ్ళందరూ, కాజపాష గారు వీళ్ళందరూ కూడా మరి పాదయాత్రతో పోయినరు, మొన్న సైకిళ్ళతో పోయినరు. మరి ఈరోజు ఎడ్ల బండ్లు, ఆటోలు రేపు ఏ తీరుగా మరి వస్తారో తెలియదు. డీసీఎంలు, ఆటోలు, అన్ని రకరకాల వాహనాలతో వస్తున్నారు.
అంటే ఈ సభకి చాలా పెద్ద ఎత్తున లక్షలాది మంది రాబోతున్నారు. మహిళలు కాదు, విద్యార్థులు కాదు, అందరూ కూడా రాబోతున్నారు అంటూ కూడా చెప్తున్నారు. మీ అంచనా ప్రకారం ఎంతమంది వస్తారని అనుకుంటున్నారు?
మా అంచనాకు దొరుకుతలేదండి, లక్షల మంది వస్తున్నారు. ఆ అంచనా దొరుకుతలేదు, అయినా ఏర్పాట్లు చేస్తున్నాం. ఇప్పటికే 10 లక్షల చల్ల చల్ల నీళ్లతో పాటు మజ్జిగ ప్యాకెట్లు కూడా చల్ల కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
అండ్ ఏర్పాట్లు కూడా చూసుకున్నట్టయితే చుట్టుపక్కల ట్రాఫిక్ కానివ్వండి, వాటర్ ఫెసిలిటీ అసలు దేనికి కూడా ఆటంకం లేకుండా చేయబోతున్నాము. అందరూ రావాలని కూడా మొదటి నుంచి పిలిపిస్తున్నారు మీరు.
ట్రాఫిక్ కూడా రెగ్యులరైజ్ చేసేదానికి 2000 మంది సుశిక్తులైనటువంటి వాలంటీర్స్ కూడా డ్రెస్ కోడ్తో మేము ఏర్పాటు చేసేయడం జరిగింది. వారిని సూపర్వైజ్ చేసేదానికి మరి ట్రాఫిక్ డిపార్ట్మెంట్లో రిటైర్డ్ అయినటువంటి పోలీస్ సిబ్బంది సహకరిస్తున్నారు. అదేవిధంగా మరి ఎక్స్ సర్వీస్ మెన్ కూడా సహకరిస్తున్నారు.
అంటే ఇటు మనం చూసుకుంటే ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ప్రతి ఏటా మీరు చేసుకుంటారు ఇది సంబరం, కానీ ఈసారి పబ్లిక్లో ఇంత పెద్దగా చేయబోతున్నారు. అది కూడా తెలంగాణలో వరంగల్ జిల్లానే ఎంచుకోవడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది. జిల్లా అధ్యక్షునిగా మరి కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లా నాయకులందరం కూడా కలిసి చేస్తున్నాం. స్థానిక మాజీ శాసనసభ్యులు సతీష్ గారు కూడా సహకారంతో అక్కడ ఉన్నటువంటి నాయకులందరూ సహకరిస్తారు.
చూస్తున్నారు కదా, ఇక్కడ ఆటోలు పెద్ద ఎత్తున ఇక్కడ నుంచి ర్యాలీగా ఎల్కతుర్తికి అయితే బయలుదేరినాయి. ఇది ఒకటే కాదు, మొత్తం చుట్టుపక్కల నుంచే కాదు, ఇతర జిల్లాల నుంచి కూడా ఎడ్ల బండి కానివ్వండి, మిగతా అన్ని వైపులా ఎటు నుంచి ఎలా రావాలనేది ప్రతి ఒక్కళ్ళు కూడా నలుమూలల నుంచి రేపు జరగబోయే సభకి అందరూ రైతులు, విద్యార్థులు, మహిళలు పెద్ద ఎత్తున రాబోతున్నారు. మా అంచనాకే దొరకట్లేదు ఎంతమంది వస్తారు, 10 లక్షల పైన రావచ్చు అంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ RNTV. Keep watching.